పల్లె రఘునాథ్ రెడ్డిపై అసమ్మతి నేతలు ఐక్యవేదిక. పుట్టపర్తి నియోజకవర్గంలోని పల్లె రఘునాథ్ రెడ్డికి అసమ్మతి నేతలు కొండకమర్ల అల్లా బక్షు అధ్యక్షతన పుట్టపర్తిలోని శిల్పారామంలో పుట్టపర్తి నియోజకవర్గం టిక్కెట్టు ఆశిస్తున్న ఆశావాహులైన ఆదర్శ పాఠశాలల అధినేత పెదరాసు సుబ్రహ్మణ్యం, దలవాయి వెంకటనారాయణ, మల్లెల జయరాం, వడ్డీ సిమెంటు పోలన్న, గంగన్న కలిసి పుట్టపర్తిలోని శిల్పారామంలో సమావేశమై పుట్టపర్తి నియోజకవర్గం టిక్కెట్టు టీడీపీ టిక్కెట్టు అనాదిగా ఆశిస్తున్న వారందరూ కలిసి మనలో ఎవరికి టిక్కెట్టు కేటాయించినా సమిష్టిగా పనిచేసి అభ్యర్థి గెలుపునకి సర్వశక్తులా కృషి చేస్తామని ఆశావహులు పేర్కొన్నారు.
ఈ సమావేశానికి
మాలో ఏ సామాజిక వర్గానికి టిక్కెట్ కేటాయించినా అతన్ని గెలిపించుకొని జాతీయ అధ్యక్షుల పాదాల చెంత ఉంచుతామని ప్రతినపూనారు. త్వరలోనే ఆశావహులందరూ కలిసి ఒక సమూహంగా ఏర్పడి గ్రామ గ్రామానికి వెళ్లి అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని అందరినీ టీడీపీ వైపు మళ్లించేలా, పార్టీకి దూరంగా ఉన్న కార్యకర్తల్ని దరి చేర్చుకునేలా వ్యూహాన్ని తయారు చేసుకుని 2024 సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపలాడేలా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా సమిష్టి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో చింతమానిపల్లి లక్ష్మీపతి నాయుడు, శ్రీ సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి, దిగుపల్లి రఘురాంరెడ్డి, ఒడిసి మాజీ MPP Ismail, Telugu Desam party senior అధినేత వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షులు పల్లపు జయచంద్ర మోహన్, మాజీ ఎంపీపీ ఇస్మాయిల్, శ్రీ సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడు దండగల మారెప్ప, వడ్డెర సంఘం యువజన అధ్యక్షులు నాగార్జున కిషోర్, ఎర్రబెల్లి కొత్త చెరువు నరసింహ, రామసాగరం పెద్దన్న, ఎర్రవంకపల్లి వలిపి గంగులప్ప, గంగరాజు, ఎందుకూరిపల్లి ఉత్తన్న సుబ్బారాయుడు, బొంతలపల్లి మాజీ సర్పంచ్ ఈశ్వరయ్య తదితర టీడీపీ నాయకులు, అన్ని సామాజిక వర్గాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి అతిరథ మహారథులకు, టీడీపీ సీనియర్ లీడర్లకు, పెద్దలకు అందరికీ ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నియోజకవర్గంలో ఒడ్డెర్లు ఈ టికెట్ ఆశిస్తున్న సందర్భంలో అన్ని వర్గాలని, బీసీ కులాలని, మన మైనారిటీ సోదరులని, అన్ని కులాలని, అన్ని వర్గాలని కలుపుకొని మేము ముందుకెళ్ళాలన్న ఆలోచన మాది బలమైన అభిప్రాయం. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. అన్ని ప్రతి ఒక్కరి ఆస్పిరెంట్తో కూడా సఖ్యతగా ఉండి, ఒకవేళ మాకు ఏదైనా అవకాశం, పార్టీ అవకాశం కల్పిస్తే మీ సహకారంతో మేము ముందుకు పోవాలని చెప్పి దృఢ నిశ్చయంతోనే ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. పెద్దలు ఏ విధంగా తీర్మానం చేస్తే మనం ఈ తీర్మానం ప్రకారంగా ప్రతి అడుగు మీ సూచన ప్రకారంగా, మీ ఆలోచన ప్రకారంగా ఖచ్చితంగా మేము ముందు ఉండి ఎవరికి వచ్చినా మేము సహకరిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా చేస్తున్నాం.